శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరం మే నెలలో వచ్చే పండుగలు, పర్వదినాలు, శుభకార్యాలు, అలాగే సెలవు దినాలు అనేవి ఎప్పుడెప్పుడు వచ్చాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్, హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ చవితి గురువారం మే నెల అనేది మొదలవుతుంది. జ్యేష్ఠ శుద్ధ పంచమి వరకు కూడా, అంటే మే 31 శనివారం వరకు కూడా ఉంది. ఈ మే నెలలో వివాహ శుభముహూర్తాలు ఆదివారంలో 11, 18 తేదీల్లో, బుధవారం 7, 14, 21, 28 తేదీల్లో, గురువారం అయితే 1, 8, 15, 22 తేదీల్లో, శుక్రవారం నాడైతే 9, 16, 23 తేదీల్లో, అలాగే శనివారం రోజునైతే 10, 17వ తేదీల్లో శుభముహూర్తాలు అనేవి వివాహానికి ఉన్నాయి. ఇక గృహారంభానికి, గృహప్రవేశాలకు అయితే ఆదివారం 4వ తారీఖు, 11వ తారీఖు, ఇక సోమవారం అయితే 5వ తారీఖున, బుధవారం అయితే 7, 28 తేదీల్లో, గురువారం అయితే 1వ తేదీ, 8వ తేదీల్లో, శుక్రవారం అయితే 2వ తేదీ, 9వ తేదీ, 30 తేదీల్లో, అలాగే శనివారం అయితే 3, 10, 31 తేదీల్లో ముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇక ఉపనయనానికైతే 1వ తారీఖు, 2, 4, 7, 8, 9, 10, 14, 16, 17, 18, 19, 21, 22, 23, 30, 29, 31, 28వ తారీఖులు కూడా మంచి శుభముహూర్తాలు అనేవి ఉన్నాయి. ఇక వాహనాలు, స్థలాలు కొనుగోలు, రిజిస్ట్రేషన్లకు శుభముహూర్తాలు 1, 3, 4, 7, 8, 9, 10, 11, 12, 18, 21, 22, 23, 28, 31 తేదీలు బాగున్నాయి. ఇక నామకరణానికి 1, 3, 4, 8, 9, 10, 11, 14, 16, 19, 21, 22, 23 తేదీలు అనేవి బాగున్నాయి. ఇక అన్నప్రాసనకైతే 4వ తారీఖు, 14వ తారీఖు, 19 అలాగే 28 తేదీలు అద్భుతంగా ఉన్నాయి. అక్షరాభ్యాసానికైతే మే నెలలో శుభముహూర్తాలు అనేవి ఆదివారం నాడైతే 4, 11వ తారీఖు, 18వ తారీఖు, 25వ తేదీలు, అలాగే సోమవారం నాడైతే 12, 19 తేదీలు, బుధవారం నాడైతే 14, 21, 28 తేదీలు, గురువారం నాడైతే 1, 8, 15, 22, 29 తేదీలు, శుక్రవారం నాడైతే 2, 9, 16, 23, 30 తేదీలు, శనివారం నాడైతే 3, 10, 24, 31 తేదీలు అనేవి చాలా బాగున్నాయి. ఇక 2025 మే 1వ తారీఖు వైశాఖ శుద్ధ చవితి తిథి. ఈరోజు మేడే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. ఇక మే 2వ తారీఖు పంచమి, శ్రీ ఆదిశంకరాచార్యుల వారు మరియు శ్రీ రామానుజాచార్యుల వారి యొక్క జయంతి ఉత్సవం. మే 3వ తారీఖు శ్రీ రామచంద్ర ప్రభు వారి జయంతి. మే 4వ తారీఖు ఆదివారం రోజున భాను సప్తమి, అలాగే గంగా జయంతి, పుష్కర యోగం. సాయంత్రం 6:44 నుండి చిన్న కర్తెర అనేది ప్రారంభమవుతుంది. ఇక మే 5వ తారీఖు సోమవారం రోజైతే అపరాజితాదేవి యొక్క జయంతి, అలాగే బగళాముఖి జయంతి కూడా ఉంది. ఇక మే 6వ తారీఖు మంగళవారం రోజున ఆ సీతమ్మ తల్లి వారి జయంతి, అలాగే తిరుమల శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయ ప్రారంభం, అలాగే తిరుపతి గంగమ్మ తల్లి జాతర ప్రారంభం. మే 7వ తారీఖు బుధవారం రోజున వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి మరియు ప్రపంచ అథ్లెటిక్ దినోత్సవం. మే 8వ తారీఖు గురువారం రోజున ఏకాదశి, తిరుమల శ్రీనివాస పద్మావతి అమ్మవారిల పరిణయ సమాప్తి మరియు అన్నవర సత్యదేవుని కళ్యాణము. ఇంకా వరల్డ్ రెడ్ క్రాస్ డే కూడా ఈరోజు ఉంది. ఇక మే 9వ తారీఖునైతే పరశురామ ద్వాదశి. మే 10వ తారీఖు శనివారం రోజున శని త్రయోదశి మరియు ప్రదోష వ్రతం. మే 11 ఆదివారం రోజున చిన్న కర్తరి ముగుస్తుంది. సాయంత్రం 5:31కి అసలు కర్తెర అనగా పెద్ద కర్తెరి ప్రారంభమవుతుంది. మరియు ఈ రోజున నరసింహ జయంతి కూడా ఉంది. తరిగొండ వేంగమాంబ జయంతి ఉంది. మదర్స్ డే కూడా ఉంది. జమ్మలమడుగు శ్రీవారాపురం వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు కూడా ఈ రోజు నుండి ప్రారంభమవుతాయి. ఇక మే 12వ తారీఖు సోమవారం రోజున వైశాఖ పౌర్ణమి. ఈ రోజున బుద్ధ జయంతి, కూర్మ జయంతి, అన్నమాచార్యుల వారి జయంతి ఉన్నాయి. ఇక అంతర్జాతీయ నర్సుల దినోత్సవం కూడా ఉంది. మే 13వ తారీఖు మంగళవారం రోజున తిరుపతి గంగమ్మ తల్లి జాతర అనేది సమాప్తమవుతుంది. మే 14వ తారీఖు వృషభ సంక్రమణం రాత్రి 3:35 ప్రవేశిస్తుంది, అంటే మే 15వ తారీఖు తెల్లవారుజామున. ఇక మే 15 గురువారం రోజున అంతర్జాతీయ కుటుంబాల దినోత్సవము. ఇక నారద మహర్షి వారి జయంతి, సరస్వతీ నది పుష్కరాలు అనేవి ఈ రోజు నుండే ప్రారంభమవుతాయి. పుష్కరాలకు సంబంధించిన పూర్తి సమాచారంతో మనం ఒక వీడియో చేసుకున్నాం కదా, దాని యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడని వాళ్ళు ఉంటే పుష్కరాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం ఆ లింక్ను క్లిక్ చేసి చూడవచ్చు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉందండి. ఇక మే 16వ తారీఖు శుక్రవారం రోజున సంకష్టహర చతుర్థి మరియు భావన ఋషి జయంతి. మే 17వ తారీఖు శనివారం రోజున టెలికమ్యూనికేషన్ డే. మే 22 గురువారం రోజున హనుమత్ జయంతి. మే 23 మతత్రయ ఏకాదశి. మే 24 శనివారం ప్రదోష వ్రతం, అలాగే శనిత్రయోదశి, మహి జయంతి. మే 25 ఆదివారం నుండి రోహిణి కార్తె అనేది ప్రారంభమవుతుంది.
ఈ రోజున మాస శివరాత్రి కూడా. మే 26 సోమవారంతో సరస్వతి పుష్కరాలు అనేవి ముగుస్తాయి. ఈరోజు అమా సోమవార వ్రతం అని ఉంది. మే 27వ తారీఖు మంగళవారం రోజున అమావాస్య, అలాగే శనైశ్వర స్వామివారి జయంతి. మే 28 బుధవారం ఉదయం 6:41 నుండి జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి అనేది ప్రారంభమవుతుంది. మే 29 గురువారం రోజున చంద్రోదయం. మే 30వ తారీఖు మహతీ చతుర్థి. మే 31 శనివారం రోజున జ్యేష్ఠ శుద్ధ పంచమితో మే నెల అనేది ముగుస్తుంది. విన్నారు కదా మే నెలలో వచ్చే సెలవు దినాలు ఏమిటి, పండుగలు పర్వదినాలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి అని. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి.